సో అదాని గారు మన వైసీపీ సంబంధించి గత ప్రభుత్వానికి 1735 crores ఏదో లంచం ఇచ్చారంటున్నారు. సో అది ఎంత మటుకు నిజమనేది అమెరికాలో ఒక కేసు వేశారు. ఈ దీనిపైన అమెరికాలో ఒక కేసు వేశారు. సో లంచం అంటే ముందు అదాని పైన కేసు వేశారు. అది కేసు తెలుస్తున్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారు. I mean Andhra Pradesh లో ఉన్నటువంటి గత ప్రభుత్వం వైసీపీలో 1735 crores లంచం ఇచ్చినట్టుగా ప్రూఫ్ అయింది. సో అది ఎంత మటుకు నిజమో మనం కూడా వెరిఫికేషన్ అది సిబిఐ వాళ్ళు చూస్తారు, అమెరికా వాళ్ళు.
యాక్చువల్ గా ఇటువంటిది ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు జగన్ కి వ్యతిరేకంగా జరిగినప్పుడు tdp పార్టీ వెంటనే హై లెవెల్లో అందరూ బయటకు వచ్చి గట్టిగా మాట్లాడతారు. కానీ ఈ విషయంలో tdp కూడా ఏమీ స్పందించ చాలా సైలెంట్ గా ఉంది. కారణం మోడీ అదాని క్లోజ్ అనా ఏంటని?
లేదండి, సైలెంట్ గా ఏం లేదు. లేదండి, సైలెంట్ గా ఏం లేదు. ఆల్రెడీ సోషల్ మీడియా జరుగుతా ఉంది. సో పెద్ద ఇష్యూ చేయకుండా దీన్ని ఏంటంటే అమెరికా వాళ్ళు సంబంధించి కేసు కదా, సో వాళ్ళు చూసుకుంటారు. పెద్ద పెద్ద సంబంధించి హై లెవెల్ కేసు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు.
అంటే చిన్న ఒక చిన్న విషయం జగన్ కి వ్యతిరేకంగా చిన్న పాయింట్ దొరికినా సరే tdp వాళ్ళు ఒక రేంజ్ లో రెచ్చిపోతా ఉంటారు.
ఓకే,
కానీ ఈ విషయంలో ఎందుకు రెచ్చిపోవట్లేదు అంటే మోడీ అదాని ఫ్రెండ్స్ కాబట్టి ఇప్పుడు ఆ జగన్ కాపాడాల్సిన అవసరం అదాని గురించి వీళ్ళకైనా వచ్చిందంటారా? అందుకోసం వీళ్ళు జగన్ కూడా కలిపేసుకుంటున్నారు అంటారు.
ఇంత పెద్ద లాజిక్ క్వశ్చన్ అయితే నేనే ఆన్సర్ చెప్పలేనండి. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, లంచం ఇచ్చినట్టు ప్రూఫ్ అయితే నిజమైతే కంపల్సరీ జైలుకి వెళ్ళాలి, కేసు ఫైల్ చేయాలి. సో ఒక్కటి మాత్రం ఇందులో tdp ఇన్వాల్వ్మెంట్ ఎందుకు రాకూడదు అంటే ఆల్రెడీ అది పెద్ద కేసు, I mean ఇక్కడిది కాదు, అది నేషనల్ కాదండి, ఇంటర్నేషనల్ కేసు. అది అమెరికాలో కేసు ఫైల్ చేసి అది వెరిఫికేషన్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నట్టు గత ప్రభుత్వం వైసీపీలో సంబంధించి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన అదాని గారు ఒక 1730 కోట్లు ఏదో లంచం ఇచ్చినట్టుగా ఉంది. సో ఇది మోడీకి గీడికి సంబంధం ఏం లేదండి. ఏంటంటే మన దేశస్తుడు కాబట్టి అదాని ఇక్కడ కొంచెం ఆగుతున్నారే తప్ప, ఇది కేసు ఎక్కడికి పోదండి, జరుగుతుంది. అది
యాక్చువల్ గా అంటే ఏదైతే లంచం ఇచ్చి ఒక ఒప్పందం చేశారని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ఒప్పందాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉందా లేదా?
అవును, రద్దు చేయడం గురించి కాదండి, రద్దు చేయడం గురించి కాదండి. ఇప్పుడు కేసు ఫైల్ అయితే ఆటోమేటిక్ గా జైలుకి, ఏ జైలుకి ఎక్కడికి వెళ్తారో తెలియదు. ఇది కేసు తీసేస్తారనేది. సో మోడీ గారు ఇన్వాల్వ్మెంట్ అయ్యి పొరపాటున అదానిని కాపాడారనుకోండి, మోడీకి చెడ్డ పేరు వస్తుంది. సో మోడీ సార్కి చెడ్డ పేరు రాకూడదండి.
ఇక్కడ కాపాడడం అదే అంటే కేసు ఇంకా డీప్ గా అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. కానీ ఇష్యూ మీద మాట్లాడాలి కదా, అది ఎందుకు మాట్లాడాలి?
మాట్లాడతారండి. ఇప్పుడు ఆల్రెడీ జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికలు బిజీలో పడి ఏదో ఉండొచ్చు. సో ఫ్యూచర్ లో మాట్లాడతారు, ఇంకా కొద్దిగా కొద్దిగా మాట్లాడతారు. కేసు అయ్యి ఆయన జోలికి వెళ్ళినప్పుడు చూద్దాం, మాట్లాడతారేమో. సో మోడీకి సంబంధం అయితే ఎలాంటిది లేదండి, కాపాడతారు మోడీని. రిలయన్స్ అయినను మన అంబానీని కాపాడతారని ఈయనను కాపాడతారని లేదండి. కేసు ఫైల్ అయితే ఎవడైనా కానీ ఎవరైనా కానీ వెళ్ళిపోవాల్సిందే జైలుకి, అది మ్యాటర్.
Okay, thank you.